హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి. అండ్ వీడియోస్కి అయితే ఒక చిన్న గ్యాప్ అయితే వచ్చేసింది. యాక్చువల్లీ గ్యాప్ తీసుకోలేదు, గ్యాప్ అలా వచ్చిందనమాట. బట్ అంతకు మించిన డబుల్ ఎనర్జీతో నేను మంచి మంచి వీడియోస్ అయితే ఇక్కడ నుంచి పోస్ట్ చేస్తూ ఉంటాను. చాలా మంచి కంటెంట్ అనేది ఉంటుంది, వీడియోస్ స్కిప్ చేయొద్దు. కాకపోతే నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా ఎవరైనా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. యాక్చువల్లీ మీరు టైటిల్ చూశారు కదా, నేను చాలా కొన్ని విషయాలు, ఎందుకంటే ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది కొన్ని విషయాలు తెలుస్తాయి అన్నమాట. ఇప్పటి వరకు తెలియని విషయాలు తెలుస్తాయి. సో ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాను అనేది ఎండ్ వరకు చూడండి. వీడియో చాలా షార్ట్గా ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ చాలా పవర్ఫుల్ వర్డ్స్ కూడా ఈ వీడియోస్లో వస్తాయన్నమాట. I think ఈ వీడియోలో మాత్రమే కాదు, ముందు ముందు వచ్చే వీడియోస్లో కూడా అని చెప్తున్నాను. బట్ లాంగ్ డిస్టెన్స్ గురించి నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. సో చాలామంది రీసెంట్ డేస్లో లాంగ్ డిస్టెన్స్ గురించి వీడియోస్ చేయండి అక్క అని అడుగుతున్నా కూడాను చేశాను వన్ ఆర్ టూ వీడియోస్ నేను. బట్ పర్టికులర్గా ఈ వీడియోలో కొంచెం క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను కొంతమంది గురించి మాత్రమే అనమాట. ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్లో మంచి వాళ్ళే కాదు, ముంచే వాళ్ళు కూడా ఉంటారు. సో ఎందుకు నేను ఆ టైటిల్ మెన్షన్ చేశాను అనేది కూడా క్లియర్గా చెప్తాను. బట్ స్టార్టింగ్లో చాలామంది లాంగ్ డిస్టెన్స్ లవ్ క్యారీ చేస్తున్నప్పుడు కొంచెం పెయిన్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనం మనకి ఎవరైనా మన పార్ట్నరు ఇష్టమైన వాళ్ళ దగ్గరగా ఉన్నప్పుడు అది వేరుగా ఉంటుంది. బట్ ఇష్టమైన వాళ్ళు మనకు కొంచెం డిస్టెన్స్లో ఉంటున్నప్పుడు ఆ పెయిన్ అనేది ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఎందుకంటే చాలా మిస్ అవుతూ ఉంటారు వాళ్ళని. సో దానివల్ల ఏమవుతుంది అంటే ప్రేమ ఇంకా పెంచుకోవటం కానీ, ఎమోషన్స్ పెరగటం కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా అనేవి వస్తూ ఉంటాయి. బట్ స్టార్టింగ్లో ఎంత ఇష్టంగా, ఎంత కేరింగ్గా, ఎంత ఎఫెక్షన్తో ఉంటారో, బట్ అది లైఫ్ లాంగ్ ఉంటుందా అంటే మాత్రం గ్యారంటీ ఎవ్వరు ఇవ్వలేరు అనమాట. సో అంటూ ఉంటారు చాలామంది, ఈ స్టార్టింగ్లో మా లవ్ ఎలా ఉందో సో ఎప్పటికీ ఇలానే ఉండిపోవాలి అనేది చాలామంది ఉద్దేశం అనమాట. ఎవరికైనా అదే థాట్ ఉంటుంది. బట్ అలా ఉంటుందా ఉండదా అనేది పక్క వాళ్ళపైన, ఎదురు వాళ్ళపైన, వెనక వాళ్ళపైన డిపెండ్ అయి ఉండదు, మీ పైన మాత్రమే డిపెండ్ అయి ఉంటుంది అనమాట. యాక్చువల్లీ రోజులు గడిచే కొద్దీ ఏమవుతుంది అంటే ఉన్న ఇష్టం అనేది మెల్లమెల్లగా తగ్గుతూ వస్తుంది అనమాట. అండ్ స్టార్టింగ్లో నువ్వంటే ప్రాణం అన్న వాళ్ళు, లేదా నువ్వు లేకపోతే బ్రతకలేను అన్న వాళ్ళు, నువ్వు ఈరోజు నాకు టార్చర్లా తయారయ్యావని మాట్లాడుతూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ నిజం అనమాట. ఇది చాలామంది విషయాల్లో జరిగింది, నేను కాన్ఫిడెంట్గా చెప్తున్నాను. సో మీరు లేకపోతే ఉండలేము అన్న వాళ్ళే ఏదో ఒక రోజు అసలు మీరు లేకపోతేనే నేను ఉండగలుగుతాను అనే వర్డ్ కూడా యూజ్ చేస్తారనమాట. బట్ ఎందుకు ఇలా జరుగుతూ ఉంటుంది ఏంటి అంటే లవ్ లైఫ్ లాంగ్ ఒకేలా ఉండదు, అది మన పైన డిపెండ్ అయి ఉంటుంది. సో అది ఫ్రెండ్స్ పైన, రిలేటివ్స్ పైన, ఇంకొకరి పైన, థర్డ్ పర్సన్ పైన డిపెండ్ అయి ఉండదు, మ్యాక్సిమం మన పైన డిపెండ్ అయి ఉంటుంది. మరి ఎందుకు డేస్ గడిచే కొద్దీ ఈ లవ్ అనేది ఒకేలా ఎందుకు ఉండదు అంటే మెయిన్గా నేను టూ రీజన్స్ చెప్తాను. ఎగ్జాక్ట్లీ ఈ టూ రీజన్సే కారణం అనమాట, వేరే ఏ రీజను కారణం కాదు. అది ఫస్ట్ వన్ ఏంటి అంటే మీతో అవసరం తీరిపోయి ఉండాలి.
సెకండ్ వన్, వాళ్ళ లైఫ్లోకి వేరే పర్సన్ ఎంటర్ అయి ఉండాలి. ఈ రెండే రెండు ఉంటాయి. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ బల్ల గుద్ది చెప్తున్నాను, ఈ రెండే కారణాలు ఉంటాయన్నమాట. సో ఎందుకు సడన్లీ అవాయిడ్ చేస్తున్నారు, సో నాకు ఎందుకు ఇంత టైం ఇవ్వట్లేదు, సో నా కాల్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు, నా టెక్స్ట్కి ఎందుకు రిప్లై చేయట్లేదు, ఎందుకు ఇంత స్లోగా, ఎందుకు ఇంత డల్గా, సో ఎందుకు ఇంత కేర్లెస్గా, ఎందుకు ఇంత ఇర్రెస్పాన్సిబుల్గా అని మీకు ఒక టైంలో అనిపిస్తుంది చూసారా. అది మీకు కంటిన్యూస్గా అదే జరుగుతుంది అనుకోండి. వన్స్ ట్వైస్ అంటే ఓకే, వాళ్ళకి కొన్ని పర్సనల్ పనులు ఉంటాయి, బట్ ఓకే అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. బట్ డెఫినెట్లీ మీకు ఎప్పటికీ ఇలానే జరుగుతుంది రొటీన్గా కంటిన్యూస్గా ప్రజెంట్ అని మీకు అనిపిస్తుంది అంటే డెఫినెట్లీ ఈ రెండే రీజన్స్ ఉంటాయి. సంథింగ్ మీతో ఏదైనా అవసరం తీరిపోయి ఉంటుంది. సెకండ్ వన్, వాళ్ళ లైఫ్లోకి వేరే ఎవరో ఎంటర్ అయి ఉంటారనమాట. సో ఈ రెండు రీజన్సే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఈ మోసం చేసిపోయే వాళ్ళకి ఎలాంటి పెయిన్ ఉండదు, బట్ మోసపోయిన వాళ్ళకి పెయిన్ ఉంటుంది. బట్ ఈ చీట్ చేసే వాళ్ళకి ఏంటంటే అది పెయిన్ కాదు, వాళ్ళకి ఒక అలవాటు అనమాట అది. ఎందుకంటే మీతో మాత్రమే వాళ్ళు మోసం చేయట్లేదు, ప్రతి ఒక్కరితో వాళ్ళు అదే చేస్తుంటారనమాట. వాళ్ళకు ఒక రిలేషన్ కంటిన్యూస్గా ఒకరితో ఉండాలి అనే టార్గెట్స్, ఇష్టాలు, I mean అలా ఉండదు అనమాట. సో వాళ్ళకి ఏంటంటే ఈ పర్సన్తో కొంచెం బాగుంటే ఓకే, ఈ పర్సన్ కంటే కొంచెం బెటర్గా అనిపిస్తే వాళ్ళు ఓకే, అంటే మల్టిపుల్ అఫైర్స్ లాంటివి మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. ఒక రకంగా మనం ఓపెన్గా చెప్పుకుంటే ఇల్లీగల్ ఇలాంటివి చాలా అనమాట. అంటే ఆ పర్సన్స్కి ఒకరు సరిపోరు, ట్వైస్, ఇంకా ఎక్కువ, ముగ్గురు, నలుగురు, ఐదుగురు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామందిని మెయింటైన్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు అనమాట. వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఫైనల్లో చెప్తాను. సో మీ రిలేషన్లో ఇలా ఏదైనా జరుగుతున్నట్లయితే, మీకు ఏదన్నా అనిపిస్తున్నట్లయితే ఫస్ట్ తెలుసుకోండి. తెలియకుండా ఫాస్ట్గా డెసిషన్స్ తీసుకోవద్దు, ఎందుకంటే ఇది లైఫ్ మ్యాటర్ కాబట్టి, సో సిల్లీ మ్యాటర్ కాదు. సో వాళ్ళు ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడానికి ట్రై చేయండి, తొందరపడొద్దని మాత్రమే చెప్తున్నాను. సో వాళ్ళు ఒకవేళ మీతో మంచిగానే ఉంటూ లేదా సంథింగ్ ఏదన్నా బిజీగా ఉండటం వల్ల మీకు టైం ఇవ్వలేకపోతున్నారా, లేకపోతే మీతో మాట్లాడుతున్న వేరే పర్సన్తో వాళ్ళు వేరే రిలేషన్లో ఉంటున్నారా మీకు తెలియకుండా. ఎందుకంటే యాక్చువల్లీ లాంగ్ డిస్టెన్స్లో ఏం జరుగుతుంది అనేది ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేము అనమాట. బట్ ఎందుకంటే దూరంగా ఉంటారు, వాళ్ళ మెంటాలిటీ ఏంటి అనేది తెలియటానికి చాలా టైం పడుతుంది, వెంటనే తెలియదు. లాంగ్ డిస్టెన్స్లో అంత అంటే స్పాట్లో అన్నీ తెలిసిపోవు అనమాట. చాలా ట్రావెల్ చేయాలి మీరు, ఒక వన్ టూ ఇయర్స్ ఇట్లా ట్రావెల్ చేస్తే కానీ అర్థం కాదు వాళ్ళు ఏంటి అనేది, క్లారిటీ రాదనమాట. సో అందుకోసం చెప్తున్నాను. బట్ ఓవరాల్గా ఒకవేళ మేబీ ఆ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నట్లయితే మాత్రం యాక్చువల్లీ వరీ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే నిన్ను మోసం చేసేవాళ్ళు ఒకరైతే వాళ్ళని మోసం చేసేవాళ్ళు ఇంకొకరు అనమాట. అంటే ఎలా జరుగుతూ ఉంటుందంటే లైఫ్లో అంటే కొన్ని సిచ్యువేషన్స్ ఎలా తీసుకొస్తాయంటే చాలామంది వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలంటూ ఉంటారు, కానీ బట్ నేను కాన్ఫిడెంట్గా నమ్ముతాను ఎవరిపైన రివెంజెస్ అవసరం లేదు. సో డెఫినెట్లీ ఆ పర్సన్కి ఏం జరగాలని అనేది జరిగిపోతుంది అనమాట. మీరేం తొందరపడొద్దు, రాంగ్ డెసిషన్స్ తీసుకోవద్దు. ఎవరినైనా ఒకరిని బాధ పెట్టినప్పుడు వాళ్ళు ఏమంత హ్యాపీగా ఉండరు. మీరు అనుకుంటారేమో వాళ్ళు హ్యాపీగానే ఉంటారు, మనల్ని మోసం చేసేసి వేరే రిలేషన్లోకి వెళ్ళిపోయి హ్యాపీగా గడుపుతూ ఉంటారని అనుకుంటారు. బట్ అవ్వదు, అది నిజం కాదనమాట. వేరే రిలేషన్లోకి ఎంటర్ అయినా ఆ రిలేషన్ ఏం పర్మనెంట్గా ఉండదు, అది బ్రేక్ తీసుకుంటుంది. లేకపోతే వాళ్ళకి ఏదో ఒక ఇష్యూ జరుగుతుంది. I think వాళ్ళు కొన్ని అంటే ఎలా అంటే డెస్టినీ ఒకటి ఉంటుంది చూసారా, సో చాలా తీసుకొస్తుంది అనమాట. అవి ఏం హ్యాపీగా ఉంచదు. ఒకరిని మోసం చేసినా సరే, ఒకరిని బాధ పెట్టినా సరే దానికి తగ్గ రివెంజ్ అనేది కాలం ఖచ్చితంగా తీర్చుకుంటుంది. కాన్ఫిడెంట్గా నమ్మండి, నేనైతే బల్లగుద్ది చెప్తాను ఈ మాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మేబీ వాళ్ళు అలా చేస్తున్నట్లయితే ఒక్కటే మిమ్మల్ని పొందే అదృష్టం వాళ్ళకి లేదు అని ఒక చిన్న స్మైల్తో మీరే సైడ్ అయిపోండి, వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వమాకండి. అంటే I mean ఒక వర్డ్ చెప్తాను, మిస్టేక్స్ అయితే ఓకే, కొన్ని కొన్ని పొరపాట్లు అనేవి అనుకోకుండా జరుగుతుంటాయి, దాన్ని మనం ఓకే మళ్ళీ సరి చేసుకోవచ్చు, అవి సరి చేసుకుని ముందుకు వెళ్ళిపోవచ్చు. బట్ తెలిసి తెలిసి చేస్తారు చూసారా, అది అది రాంగ్ అని తెలిసి కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనం మార్చలేమన్నమాట. అంటూ ఉంటారు కదా, నిద్రపోయే వాళ్ళని లేపవచ్చు కానీ నిద్రపోతున్నట్టు నటించే వాళ్ళని లేపలేము అని. ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా ఇదే నిజం అనమాట. సో ఇలా ఉంటుంది. కొంతమంది యాక్చువల్లీ లాంగ్ డిస్టెన్స్లో ఉంటున్నప్పుడు ఖచ్చితంగా క్లారిటీ తీసుకోండి, ట్రావెల్ చేయండి, ఖచ్చితంగా ఒకరి గురించి ఒకరు ఏంటనేది తెలుసుకోండి. సో అంటే తెలుసుకోకుండా నిర్ణయాలు తీసుకోవద్దు. వాళ్ళు రైట్ అవ్వచ్చు, I mean wrong కూడా అవ్వచ్చు అనమాట. సో అంటే లాంగ్ డిస్టెన్స్లో అందరూ చెడ్డవాళ్ళు అని చెప్పలేము, అందరూ మంచివాళ్ళు అని కూడా మనం చెప్పలేము అనమాట. సో ఏదేమైనా అది కొంచెం ఏదేమైనా ఒక అవగాహన వచ్చిన తర్వాతే ఫైనల్ డెసిషన్ అనేది తీసుకోండి. Thank you so much guys. నేను వీడియో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్తగా వచ్చేస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ నా లేటెస్ట్ అప్డేట్స్ ఫాలో అవ్వాలని ఇంట్రెస్ట్ ఉంటే Instagram I D, mail I D డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. Thank you, take care, bye bye.